Koo kaa T V.
అమ్మా అమ్మా, మీ చేతిలో ఉన్నది ఏంటి? అది చాక్లెటా?
కేవలం ఒక్కటేనా? అది ఎవరి కోసమమ్మా? షైనీ కోసమా, నా కోసమా?
నాకు.
లేదు, నాకు.
సరే సరే, నేను నిర్ణయిస్తాను ఎవరికివ్వాలో. కానీ నేను మీకు చెప్పాను కదా మీ బొమ్మలు కబోర్డ్లో పెట్టుకోమని. మీరేమో అలా చేయనేలేదు.
మేమది తర్వాత చేస్తామమ్మా, ముందా చాక్లెట్ ఇవ్వండి.
అది నాకు.
లేదు, కింద కూర్చుని ముందు ఈ కథ వినండి, అప్పుడు మనం చాక్లెట్ గురించి ఆలోచిద్దాం.
Hey, story time!
Hey, story time!
అనగనగా చాలా కష్టపడే ఒక తల్లి హెన్ ఉంది. దానికి రెండు చిన్న చిక్స్ ఉన్నాయి, జాకీ ఇంకా జానీ. ఒకరోజు అమ్మ కేకు తయారు చేయాలని నిర్ణయించుకుంది.
మీకు తెలుసా పిల్లలు, ఈరోజు నేను కేక్ చేద్దాం అనుకుంటున్నాను.
హే,
భలే ఉంటుంది.
ఇక ఇప్పుడు ముందు నేను వెళ్ళి కావాల్సినవి తీసుకురావాలి. పాలు, మైదా, పంచదార, ఇంకా ఎగ్స్, ఇంకా చాలా తేవాలి.
సరే అమ్మా, త్వరగా వచ్చేయండి.
మీతో పాటు నేను వస్తాను.
నువ్వొస్తావా? చాలా మంచిది జానీ. చాలా బరువుగా ఉన్నాయి ఆ బ్యాగ్స్ అక్కడ పెట్టు జానీ. ఎగ్స్ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టు.
అమ్మా, మీరు వచ్చేసారా? అప్పుడే కేక్ చేసేసారా?
లేదు నాన్న జాకీ, మనం ఇప్పుడు పిండిని తయారు చేసుకోవాలి. నాకు ఇంకా చాలా కావాలి.
హా, అయితే త్వరగా చేయండమ్మా, నేను వెయిట్ చేయలేను.
మీకు కావలసినవన్నీ నేనిస్తాను. మీకేం కావాలో చెప్పండి.
ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టాలి. ఇక కేకు సిద్ధం.
అది బయటికి తీయటానికి నేను మీకు సహాయం చేస్తాను.
వద్దు జానీ, కానీ అది నేను చేసుకుంటాను. ఇది వేడిగా ఉంది.
హే, ఇప్పుడు కేకు రెడీ అయిపోయిందన్నమాట. ఇక దాన్ని తినేయటమే.
ఇప్పుడు నేను కేక్ని కట్ చేస్తాను. జాకీ, ఇది నీ షేర్. ఇక ఇదేమో నీది.
కానీ అమ్మా, నాకింత చిన్న ముక్కిచ్చారు, జానీకేమో పెద్ద ముక్కిచ్చారు.
అంతే కదా జాకీ, ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి మంచి రివార్డు దక్కుతుంది.
కాబట్టి మీరిద్దరూ నాకు నా పనుల్లో హెల్ప్ చెయ్యకపోతే మరి నేను మీ ఇద్దరికీ ఎలా రివార్డ్స్ ఇవ్వగలుగుతాను?
ఆ, మాకు అర్థమైందమ్మా.
మాకు అర్థమైందమ్మా. నేను వెంటనే రూమ్ మొత్తం సర్దేస్తాను.
నేను కూడా.
ఆ తర్వాత మీకు మీ రివార్డ్ దక్కుతుంది.
Koo Koo T V.